Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే vallabhaneni Vamsi అండ్ kodali Nani. వీళ్ళిద్దరూ కూడా తమ కాన్స్టిట్యున్సీలను, గన్నవరాన్ని అటు గుడివాడని రెండింటిని కూడా గాలి కొదిలేశారా అని చెప్పి మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది. అసలు వాళ్ళిద్దరూ ఎక్కడున్నారు అనేది ఒక మిలియన్ డాలర్ ప్రశ్న గత కొన్ని రోజులుగా. ఇటీవలే మనం చూస్తే జైలు నుంచి వంశీ రిలీజ్ అయి ఉన్నారు. గన్నవరం పార్టీ ఆఫీస్ దగ్గర పెట్టిన కేసులో ఆల్మోస్ట్ ఆరు నెలల తర్వాత ఆయనకి బెయిల్ వచ్చింది. ఆ బెయిల్ వచ్చిన తర్వాత ఒకటి రెండు సార్లు కొంచెం మీడియా ఫ్రేముల్లో కనిపించారు. ఆ తర్వాత చూసినట్లయితే ఇక నాని విషయానికి వస్తే నాని పూర్తిగా ఏదైతే ఆయన హార్ట్ ఇష్యూ వచ్చింది, బెంగళూరులో సర్జరీ చేయించుకుని హైదరాబాద్కి పరిమితమయ్యారు. వంశీ రిలీజ్ అయిన కొత్తల్లో Perni Nani and then Vamsi and then Kodali Nani వీళ్ళు ముగ్గురు కూడా ఒకే ఫ్రేమ్లో కనిపించారు, కాస్త హడావిడి చేశారు. మళ్ళా పార్టీలోని అదేవిధంగా కాన్స్టిట్యున్సీలోని వాళ్ళు యాక్టివ్ అవుతున్నారు, రియాక్టివ్ అవుతున్నారు అనుకుని చర్చ కూడా జరిగింది. వాళ్ళ అనుచరులు కూడా కొంత జోష్ వచ్చింది. కానీ అది అది ఒక రెండు రోజులు మాత్రమే. కానీ ఈరోజు చూస్తే ఎక్కడ వైఎస్ఆర్సీపీ తరపున వంశీ కానీ కొడాలి నాని కానీ అంత యాక్టివ్గా కనిపించట్లేదు. అసలు కాన్స్టిట్యున్సీలోనే ఒక మాటలో చెప్పాలంటే వాళ్ళు ఎక్కడ కాన్స్టిట్యున్సీలో లేరు. మా మాజీ ఎమ్మెల్యేలు ఎక్కడున్నారని బోర్డులు పెట్టే పరిస్థితి అక్కడ ఏర్పడింది. ఇక పార్టీ తరపున అంతే స్ట్రాంగ్గా వాయిస్ వినిపిస్తారా అంటే అది కనిపించట్లేదు. అసలు వాళ్ళిద్దరూ కనీసం పేర్ని నాని అయినా అప్పుడప్పుడు పవన్ కళ్యాణ్నో లేకపోతే కూటమి సర్కార్ను టార్గెట్ చేసే విషయంలో అప్పుడప్పుడు ఫ్రేమ్లోకి వస్తూ ఉన్నారు. కానీ వీళ్ళిద్దరూ కొడాలి నాని కానీ వంశీ కానీ ఆ దిశగా ఫోకస్ పెట్టే ప్రయత్నం కూడా చేయట్లా. అసలు వీళ్ళిద్దరూ పూర్తిగా హైదరాబాద్కే పరిమితం అవుతున్న సిచ్యువేషన్ అయితే ఉంది. వాళ్ళని కలవాలి వచ్చిన క్యాడర్ కలవాలని వస్తున్న క్యాడర్కి వాళ్ళు అందుబాటులో లేరు. వాళ్ళతోని పూర్తి స్థాయిలో వాళ్ళని మళ్ళీ అక్కడ యాక్టివ్ చేద్దాం అనుకుంటున్న పార్టీ అధిష్టానానికి వాళ్ళు అందుబాటులో లేరు. అసలు వీళ్ళిద్దరూ నిజంగానే యాక్టివ్ పాలిటిక్స్లో ఉంటారా, లేకపోతే తమ కాన్స్టిట్యున్సీలను వదిలేస్తారా, లేకపోతే రాజకీయ సన్యాసం చేస్తారా అన్న చర్చ కూడా అక్కడ హాట్ టాపిక్ అవుతుంది. వీళ్ళిద్దరూ ఆ స్థాయిలో సైలెంట్ అవడానికి కారణం ఏంటి అంటే ఇక్కడ ఒక కీలకమైన చర్చ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి వైపు నుంచి వాళ్ళకి సపోర్ట్ లేకపోవడమే అనేది వాళ్ళ అనుచరులు చెప్తున్నమాట. ఇక్కడ చాలామందికి అనుమానం రావచ్చు, అసలు జగన్మోహన్ రెడ్డి స్కిన్ సేవ్ చేయడానికే వాళ్ళు కూడా పాపం టీడీపీకి విలన్లు కావడం జరిగింది. వాళ్ళిద్దరూ జగన్మోహన్ రెడ్డి ప్రాపకం కోసమే ఆ స్థాయిలో టీడీపీని జనసేనని టార్గెట్ చేసి వాళ్ళిద్దరూ కూడా నిజంగానే ఒక వాళ్ళ మీద వాళ్ళంతటిగా వాళ్ళే వ్యతిరేకత తెచ్చుకునే ప్రయత్నం చేసుకున్నారు. అలాంటి వాళ్ళకు చాలామందికి అనుమానం ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఎందుకు వాళ్ళని పట్టించుకోవట్లేదు అంటే జగన్మోహన్ రెడ్డికి మనుషులను వాడుకొని వదిలేయడం అలవాటే. అధికారంలో ఉన్నప్పుడు వాడుకోవడం, అవసరం తీరాక పక్కన పడేయడం అనేది జగన్మోహన్ రెడ్డికి కో కొల్లలు. ఇలాంటి ఎగ్జాంపుల్స్ ఆయన పార్టీ పెట్టిన దగ్గర నుంచి కూడా మనం చూస్తే ఒక వివేకానంద రెడ్డి దగ్గర నుంచి ఇప్పుడు దాకా అనేక ఒక కొణతాల రామకృష్ణ దాకా అనేక మంది నేతలు ఉన్నారు జగన్ బాధితులు, అలాంటి వాడుకొని వదిలేసిన వాళ్ళు. సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి వీళ్ళిద్దరి మీద సీత కన్నేశారన్న చర్చ కూడా జరుగుతోంది. అంటే వాళ్ళిద్దరి వల్ల ఇంకా తమకు మనకి ఏం లాభం ఉండదని జగన్మోహన్ రెడ్డి గ్రహించారా, లేకపోతే జగన్మోహన్ రెడ్డే తమను ఇన్ని రోజులు వాడుకొని పక్కన పెట్టారని వాళ్ళిద్దరూ ఫీల్ అవుతున్నారో కానీ వాళ్ళిద్దరూ కూడా ఎక్కడ యాక్టివ్గా లేకపోవడం, పార్టీ తరపు నుంచి పార్టీ కార్యక్రమాలతో కూడా అసోసియేట్ కాకపోవడం అయితే మాత్రం నిజంగానే చర్చనీయాంశం అవుతూ వస్తుంది. మనకు తెలుసు ఎన్నోసార్లు మనం చెప్పుకున్నాం కొడాలి నాని ఏంటి, వంశీ ఏంటి, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళ మూలాలు టీడీపీతో ఉన్నాయి. ఆ సామాన్య కార్యకర్తలుగా టీడీపీలోకి ఎంట్రీ ఇచ్చారు. అటు హరికృష్ణ ఫ్యామిలీకి దగ్గరయ్యారు. ముందుగా కొడాలి నాని సీనియర్ వంశీ కంటే, అటు జూనియర్ ఎన్టీఆర్తో ఉన్న ఒక అసోసియేషన్ టీడీపీలో టికెట్ వచ్చేలాగా చేసింది. వాళ్ళు చాలాసార్లు చెప్పుకుంటూ ఉంటారు, మాకు టికెట్ ఇప్పించింది, రాజకీయ భిక్ష పెట్టింది జూనియర్ ఎన్టీఆర్ఏ అని. కానీ బీఫామ్ ఇచ్చింది చంద్రబాబు నాయుడే. ఆ మాట మర్చిపోతూ ఉంటారు వాళ్ళు. టీడీపీ నుంచి ఎమ్మెల్యే అయిన తర్వాత నాలుగులో ఆయన తొమ్మిదిలో కూడా మరోసారి ఎమ్మెల్యే కావడం జరిగింది కొడాలి నాని. Then తొమ్మిది తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి మరణం తర్వాత అనేక కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి ఉమ్మడి రాష్ట్రంలో. జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన పరిస్థితుల్లో పద్నాలుగు ఎన్నికల కంటే ముందు ఆయన వైఎస్ఆర్సీపీలోకి వచ్చారు టీడీపీ నుంచి. పద్నాలుగులో ఎమ్మెల్యే అయ్యారు. ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా ఆ రోజు అటు అసెంబ్లీలో కావచ్చు, ఇటు బయట కావచ్చు, తన మాటల ధాటితోని, తన నోటితోని, అడ్డు ఆపులేని నోటితోని టీడీపీ కూడా ఆయన సాఫ్ట్ కార్నర్ అవుతూ వచ్చారు. టీడీపీకి ఒక మాటలో చెప్పాలంటే ఒక ఇబ్బందికర వ్యక్తిగా తయారయ్యారు. ఆయన టార్గెట్ చేసేందుకు ఆ రోజు చంద్రబాబు నాయుడు దేవినేని అవినాష్కి టికెట్ ఇస్తే గుడివాడలో దేవినేని అవినాష్ పంతొమ్మిదిలో ఆయన మీద ఓడిపోవడం జరిగింది. ఓడిపోయిన వెంటనే అదే దేవినేని అవినాష్ ఇదే కొడాలి నానితో కలిసి జగన్మోహన్ రెడ్డి పంచం చేరారు. Then Kodali Nani పంతొమ్మిదిలో మరోసారి నాలుగోసారి గెలిచారు, మంత్రి నాలుగు సార్లు ఎమ్మెల్యే అయ్యారు. గుడివాడని కన్ తన కంచుకోడుగా మార్చుకోవడంలో సక్సెస్ అయ్యారు, ఎమ్మెల్యే అయ్యారు. అండ్ then MLA అయిన వెంటనే ఆయన ఫస్ట్ క్యాబినెట్లోనే జగన్మోహన్ రెడ్డి సివిల్ సప్లై శాఖ మంత్రిగా అవకాశం ఇవ్వడం జరిగింది. Then మంత్రి అయ్యారు. ఆ తర్వాత ఇక మంత్రి అయిన తర్వాత అసలు కొడాలి నానిని అడ్డుకునే వాళ్ళు లేకుండా పోయారు. జగన్మోహన్ రెడ్డి ఫుల్ పవర్స్ ఇచ్చేశారు ఆయనకు. ఇక తన నోటికి వచ్చిందే మాట, చెప్పిందే బాట అన్నట్టుగా ఆయన రెచ్చిపోయేవాళ్ళు. ఎంత అసహ్యకరమైన లాంగ్వేజ్, ఒక బూతుల లాంగ్వేజ్లతో బూతుల మంత్రి అని పేరు తెచ్చుకున్నారు. తన శాఖ మీద ఆయనకి ఎంత పట్టుంది అనేది అందరికీ తెలిసిందే, కానీ ఆ శాఖ కంటే ఎక్కువగా బూతుల్ని పరిచయం చేయడంలో జనాలకి, అలా కొడాలి నాని వాటిని ఎండార్స్ చేయడంలో ఎప్పుడు కూడా ముందుంటా ఉండేవాళ్ళు. ఒక కొడాలి నాని కనిపిస్తున్నారు స్క్రీన్ మీద అంటేనే అమ్మయ్య ఈయన బూతులు మాట్లాడడానికి వచ్చారనుకున్న పరిస్థితి, టీవీలు కట్టేసే పరిస్థితి చిన్నపిల్లలు కూడా. అక్కడి నుంచి వంశీ, ఆయన బాటలోనే వంశీ కూడా పయనించారని అనుకోవచ్చు. సేమ్ జూనియర్ ఎన్టీఆర్ సినిమాలకు కూడా ఆయన ప్రొడ్యూసర్గా చేశారు. జూనియర్ ఎన్టీఆర్ వల్లే ఫస్ట్ టైం నైన్లో టికెట్ వచ్చింది ఆయనకు, ఎంపీ టికెట్. విజయవాడ నుంచి లగడపాటి చేతులు ఓడిపోయారు. ఇక వేరేజ్ నైన్ తర్వాత ఫోర్టీన్ వచ్చేటప్పటికే కేశినేని నానికి టికెట్ ఇవ్వాల్సిన సందర్భం చంద్రబాబు నాయుడికి ఎదురైంది. ఈ క్రమంలోనే వంశీని పక్ వంశీని తీసుకెళ్ళి గన్నవరంలో ప్లాన్ చేశారు. అప్పటికే పాపం అక్కడ అక్కడ ఆల్రెడీ లీడర్గా ఎమర్జ్ అయ్యి ఉన్న, ఎమ్మెల్యేగా ఎమర్జ్ అయ్యి ఉన్న దాసరి బాలవర్ధనరావుని కన్విన్స్ చేసి వంశీకి టికెట్ ఇవ్వడం జరిగింది. వంశీ దుట్టా రామచంద్రరావు చేతిలో సావు దెప్పి కొనలొట్టుపోయింది. మొత్తానికైతే ఎమ్మెల్యే అయ్యారు. ఎమ్మెల్యే అయిన తర్వాత స్వపక్షంలోనే విపక్షంలాగా వ్యవహరిస్తూ ఉండేవాళ్ళు. ఎప్పుడు ఏదో ఒక ఇష్యూనే, కేర్ ఆఫ్ కాంట్రవర్సీనే vallabhaneni vamsi అంటే. Then పంతొమ్మిది వచ్చింది. అన్ని అస ఆయన మీద అంత అసంతృప్తున్నా చంద్రబాబు నాయుడు మళ్ళీ ఆయనకే టికెట్ ఇచ్చారు. ఆయన మళ్ళీ అక్కడి నుంచి యార్లగడ్డ వెంకట్రావు చేతిలోని నిజంగానే ఈసారి అయితే ఒక దగ్గర దగ్గర ఒక రెండు మూడు వందల ఓట్లు నేరతోనే గెలిచి పాపం బయటపడ్డారు. గెలిచిన తర్వాత ఇదే నానితో వెళ్ళి జగన్మోహన్ రెడ్డి పంచం చేరారు. నాని కంటే రెండు ఆకులు ఎక్కువే చదివాను అన్నట్టుగా మాట్లాడేవాళ్ళు. భువనేశ్వర్ క్యారెక్టర్ని అసాసినేషన్ చేయటం, లోకే లోకేష్ని పుట్టుకను అవమానించడం, చంద్రబాబు నాయుడు కన్నీళ్ళకి కారణం అవడం, ఇలా ఒక దిక్కుమాలిన లాంగ్వేజ్తో రాజకీయాల్లో ఎలా ఉండకూడదు అనడానికి వీళ్ళిద్దరూ ఒక లైవ్ ఎగ్జాంపుల్స్గా మారారు. జగన్మోహన్ రెడ్డి తమతోని ఎందుకు మాట్లాడిస్తున్నారు అనేది కూడా వీళ్ళు అర్థం చేసుకోలేని మెంటల్ స్టేటస్లో ఉన్నారు ఆ రోజున. అటు చంద్రబాబు నాయుడుది కమ్మ సామాజిక వర్గం, చంద్రబాబు నాయుడు అంటే ఏంది, వీళ్ళది కూడా అదే. అంటే చంద్రబాబు నాయుడిని అదే సామాజిక వర్గం నేతలతో దాడి చేయించేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా. తిడతం వరకు పొలిటికల్గా ఒకరినొకరు విమర్శలు చేసుకోవడం వరకు ఎవరైనా ఓకే. వీళ్ళు ఆ రోజు ఆలోచించలేదా, ఇంత దారుణమైన లాంగ్వేజ్తో తాము టార్గెట్ చేస్తూ ఉంటే మొత్తం సామాజిక వర్గంలోనే తమ మీద వ్యతిరేకత వస్తుంది, సామాజిక వర్గమే ఎక్ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఉన్న సామాజిక కమ్మ సామాజిక వర్గమే తమని అసహ్యంగా పక్కన పెడుతుందనే విషయం ఆ రోజు వీళ్ళకి అర్థమై ఉండాల్సింది. ఆ స్థాయిలో బూతులు మాట్లాడుతూ ఎప్పుడు కూడా వార్తల్లోనే ఉండేవాళ్ళు. సో అందుకే దాని ఫలితమే ఈరోజు ఇట్లాంటి ఘోరమైన పరిస్థితి వాళ్ళకి. ఇక జూనియర్ ఎన్టీఆర్ని ప్యాంపర్ కోసం, జగన్మోహన్ రెడ్డి ప్యాంపర్ చేయడం కోసం ఎంత దూరమైనా వెళ్ళేవాళ్ళు వాళ్ళు. సో అలాంటి వాళ్ళు మొన్నటి ఎన్నికల్లో ఒక ఘోర ఓటమిని అయితే చవి చూస్తారు. అది కూడా వెనిగండ్ల రాము అండ్ then Yarlagadda Venkatrao, వీళ్ళిద్దరితో కంపేర్ చేస్తే అన్ని విషయాల్లో వాళ్ళు జూనియర్సే. అటు రాజకీయంగా కావచ్చు, మిగతా అంశాల్లో కావచ్చు, పొలిటికల్ ఎక్స్పీరియన్స్లో కావచ్చు, కాన్షియన్స్ మీద పట్టు విషయంలో కావచ్చు. కానీ వాళ్ళిద్దరు గెలిచారు. మన వాళ్ళిద్దరి చేతిలో గెలిచిన తర్వాత వీళ్ళిద్దరికీ కూడా అనేక అవమానాలు ఎదురవుతూ వచ్చాయి. నేను గెలి చంద్రబాబు నాయుడు గెలిస్తే, ఆయన ముఖ్యమంత్రి అయితే ఆయన బూట్ పాలిష్ చేస్తా అన్న నాని వెళ్ళి బెంగళూరులో హార్ట్ సర్జరీలు చేయించుకొని రెస్ట్ తీసుకుంటున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా లోకేష్ పుట్టుకను కూడా అవమానించిన వంశీ ఈరోజు గన్నవరం తగలబెట్టి పార్టీ ఆఫీస్ తగలబెట్టిన కేసులో జైలుకి వెళ్తే ఆయన ఆహార్యం మొత్తం రూపురేఖలు కూడా మారిపోయి ఆయన అభిమానులు ఇంట్లో మనుషులే ఆయన గుర్తుపట్టలేని పరిస్థితి ఉంది. ఈరోజు బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళిద్దరు యాక్టివ్ అవుతారని అందరూ అనుకున్నా అసలు వాళ్ళిద్దరు ఎక్కడున్నారో తెలీదు. తమ మాజీ ఎమ్మెల్యేలు తమ నేతలు ఎక్కడ పోయారని కార్యకర్తలు కూడా చర్చించుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. గన్నవరాన్ని గుడివాడిని వీళ్ళిద్దరూ కూడా క్లోజ్ ఫ్రెండ్స్ అయిన వీళ్ళిద్దరూ కూడా ఏది చేసినా కలిసే చేస్తారు, ఒకేలాగా చేస్తారు, మక్కికి మక్కి దించేస్తారు. పూర్తిగా వాళ్ళు గాలికి వదిలేసిన పరిస్థితి ఉంది. ఇలా ఇప్పుడు గాలికి వదిలేసి ప్రతిపక్షంలో ఫైట్ చేయాల్సిన సమయంలో ఎన్నికలకు ఒక ఏడాది ముందు అక్కడికి వచ్చి ప్లాంట్ అవుతామంటే జనం అప్పట్లాగా లేరు, చాలా స్మార్ట్ ఉన్నారు వాళ్ళు. సో వాళ్ళిద్దరిని అంత ఈజీగా యాక్సెప్ట్ చేసే పరిస్థితి అయితే లేదు. అయితే ఇక్కడే జగన్మోహన్ రెడ్డి తమను అవసరానికి వాడుకొని గాలికి వదిలేశారన్న అసంతృప్తి వాళ్ళలో ఉంది. అందుకే వాళ్ళిద్దరూ కూడా పూర్తిగా పార్టీ తరపున వాయిస్ వినిపించేందుకు కూడా ముందుకు రావట్లేదని కూడా చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి నిజంగానే చాలామందిని అలా వాడుకొని వదిలేశారు కూడా ఆయన. మరి అలాంటి పరిస్థితుల్లో ఈ రోజున వంశీ నాని మరొకసారి తమ కాన్షియన్స్ల మీద ఫోకస్ పెడతారా? జగన్మోహన్ రెడ్డి వాళ్ళని నిజంగానే యాక్టివ్ చేస్తారా, లేకపోతే నిజంగానే గాలికి వదిలేస్తారా, ఆల్టర్నేట్ చూసే ప్రయత్నం చేస్తారా అన్నది కూడా ఇంకొద్ది రోజుల్లోనే తేలిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ కొన్ని చోట్ల సమన్వయకర్తలు నియమించుకుంటూ వెళ్తున్నారు జగన్మోహన్ రెడ్డి. గుడివాడ, గన్నవరం లాంటి కృష్ణా జిల్లాలోనే అత్యంత చైతన్యవంతంగా ఉండే కాన్స్టిట్యున్సీస్. మరి అలాంటి కాన్స్టిట్యున్సీస్ మీద ఇప్పటి నుంచే జగన్మోహన్ రెడ్డి ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉంటుంది. మరి కొడాలి నాని విషయంలో, వంశీ విషయంలో జగన్మోహన్ రెడ్డి ఎలాంటి ఆలోచన చేయబోతున్నారు అనేది మొత్తానికైతే సస్పెన్స్ అనుకున్నా త్వరలోనే ఈ సస్పెన్స్ని రివీల్ చేయాల్సిన బాధ్యత మాత్రం జగన్మోహన్ రెడ్డి మీదే ఉందనుకోవాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.